వీడియోనైతే నేను ఇక్కడ స్పీడ్గా అయితే పెట్టేస్తాను. ప్రతిసారి బోరు కొడుతుందండి, మనం స్లో వీడియో చూస్తే బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియోనైతే ఇక్కడ స్పీడ్గా అయితే పెట్టేసిన. ఇంకా వీడియో మొత్తం స్పీడ్గానే ఉంటుంది. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలి. అయితే ఈ రోజు వీడియోలో నేను ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసిన, ఏ విధంగా చేసిన అనేది వీడియోలో మొత్తం షేర్ చేసిన. వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో షేర్ అవుతుంది, వస్తుంది. నేను ఎప్పుడైనా వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే మీకు కనబడుతుంది. ఓకేనా? నేనైతే ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసిన. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇదంతా నేను ఈ ప్రాసెస్ మొత్తం నేను వీడియోలో అయితే షేర్ చేసిన. ఇప్పుడైతే మా పిల్లల్ని అయితే పిలిచి తినిపిస్తా, ఎట్లుందో వాళ్ళని అడుగుతా. ఓకేనా? రండి రా. దా. నేనైతే తినను, నాకు నాన్ వెజ్ తినలేదు. ఇంకా నా కోసం ఏదైనా చేసుకుంటా. కాలుతుంది. ఇంక ఇలా ఉల్లిపాయలు వేసుకొని తింటే మస్తుంటుంది. దా ఫస్ట్ ఎవరికి పెట్టాలి?
నా
కాలుతుంది ఘోరంగా. తిరుగు ఎట్లుంది?
దూరం మస్తు.
మంచిగా నిజం చెప్పాలి.
దూరం మంచిగా.
మా చిన్నోనికి కూడా పెడతా ఇప్పుడు.
కారం ఉంది.
కొంచెం కారం ఉందా? ఇక బిర్యానీ అంటే కొంచెం కారం ఉండాలి. ఇందులో పెరుగుతోటి వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
పేరు ఎంత కూడా మంచిగా ఉంటుంది.
మా వాళ్ళకైనా పెరుగు అంటే ఇష్టం ఉండదు ఎక్కువ. ఇది వాళ్ళకి ఇచ్చేస్తా. ఇంకా ఇదొకటి ఇంకో ప్లేట్లో ఇంకొకరికి పెట్టేసి ఇస్తా. ఓకేనా? వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూసి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ని అయితే నానబెట్టేసుకుంటున్నా. ఓన్లీ పిల్లల మట్టుకే చేస్తున్నా కాబట్టి 3 గ్లాసుల బియ్యం అయితే పోసిన. అంటే పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి అయితే అయిపోతుంది. ఎందుకంటే 2 టైమ్స్ తింటారు. మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసారు. సండే వచ్చిందంటే ఇంకా ఎవరింట్లోనైనా మనకి నాన్ వెజ్ ఉండాల్సిందే. అలాగే మా ఇంట్లో కూడా ఈరోజు నేనైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నా. అసలు చికెన్ తెచ్చిన తర్వాత మా పెద్దోడు బిర్యానీ చేయమ్మా అని అన్నాడు. ఇంకా బిర్యానీ రెగ్యులర్గా చేసేదే కదా, ఈసారి అయితే కొత్తగా ట్రై చేద్దామని చెప్పి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసిన. అంతకుముందు ఒకసారి చేసిన, కానీ ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడే చేయడము. అందుకే బాగా రోజులు అవుతుంది కదా, మామూలుగా అప్పుడప్పుడు అయితే బిర్యానీ రెగ్యులర్గా చేస్తున్నా. ఈసారి అయితే ఫ్రై పీస్ బిర్యానీ చేసేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఇక్కడ అయితే బియ్యం అయితే చెరుగేసి పెట్టుకుంటున్నా. ఎంత మనం తీసుకొచ్చినా కూడా బాస్మతి రైస్లో అప్పుడప్పుడు చిన్నగా లక్క పురుగులు అనేటివి వస్తాయండి, నల్లగా ఉంటాయి కదా. ఇంకా అవి లేకుండా అయితే చెరిగేసి ఇక్కడ నేనైతే బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటున్నా. ఎందుకంటే మనం ఫ్రై పీస్ కోసం అయితే చికెన్ని నేనైతే ఏ విధంగా చేశానో చూపిస్తా వీడియోలో. అయితే చికెన్ని బాయిల్ చేస్తున్నా ఇందులో. అంతలోపు ఈ బియ్యం అనేటివి నానతాయి కదా అని చెప్పేసి ఒక 15 మినిట్స్ అవుతుంది మనకు చికెన్ మొత్తం ఫ్రై కావడానికి. మా పిల్లలకైతే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఈసారి స్పెషల్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేయాలని డిసైడ్ అయ్యాను. ఒక్కొక్కసారి రెస్టారెంట్కి అయితే తీసుకుని వెళ్ళమంటారు, కానీ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంటుందో అసలు అర్థం కాదు. ఒకసారి అయితే మేము మా సార్ ఉన్నప్పుడైతే ఒకసారి అయితే బయటికి వెళ్ళి మేము చికెన్ లాలీపాప్స్ అలాగే చికెన్ డ్రమ్ స్టిక్స్ అనేటివి తీసుకొని ఆర్డర్ ఇచ్చి తిన్నామండి. ఆ రోజు బయట తిని ఇంటికి వచ్చినాము. ఆ రోజు నైట్ అంతా పిల్లలకి నాకైతే మోషన్స్ వామిటింగ్స్ అయినాయండి. ఇంకా ఆ రోజు నుండి బయట తినాలంటే మాకు భయం వేస్తుంది. మ్యాక్సిమం నేను ఎక్కువ ఇంట్లోనే చేస్తాను. ఏదైనా చికెన్ పకోడీ అయినా, బిర్యానీ అయినా, కర్రీస్ అయినా ఏదైనా ఎక్కువగా నేను ఇంట్లోనే తయారు చేస్తాను. బయట ఫుడ్ అయితే పిల్లలకి ఎక్కువ పెట్టను కూడా. అట్లా ఒక్కసారి అంటే ఎప్పుడో ఒకసారి ఇట్లా వెళ్తాము. ఇంకా ఆ రోజు వెళ్ళినప్పుడు మా పిల్లలకి నాకైతే బాగాలేదు. ఇంకా మా సారు కొంచెం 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 కడుపు నొప్పి అయితే వచ్చింది, కానీ ఆయనకు అంత ప్రాబ్లం రాలేదు అప్పుడు. ఇంకా పిల్లలకి నాకైతే వామిటింగ్స్ మోషన్స్ అయితే ఒక వన్ డే మొత్తం పోయి వచ్చిన ఒక రోజు నైట్ అంతా మోషన్స్ వామిటింగ్స్ అయినాయి. అలాగే మార్నింగ్ అంతా మొత్తం నీరసంగా అయిపోయినాము ముగ్గురము. ఇంకా అప్పటి నుంచి అయితే పిల్లలకు కూడా చెప్పేసా, అసలు మనం బయట ఫుడ్ తినద్దు నాన్న, ఇంకెప్పుడు ఏదైనా కావాలనుకున్నా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్తే వాళ్ళు కూడా పాపం ఆ రోజు వాళ్ళకి అంత ఇబ్బంది జరిగింది కాబట్టి ఇంకో ఒక్కసారి కూడా అసలు బయట అని అడగరు. ఏదైనా ఇంట్లో చేయి మమ్మీ, మన గులాబ్ జాములు అయినా పిజ్జా అయినా ఏదైనా మిర్చి బజ్జీలైనా ఏదైనా నేను ఇంట్లోనే చేసి పెడతా పిల్లలకి. అయితే నేను ఉల్లిపాయలు అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా మంచి పొడుగ్గా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఇక ఇక్కడైతే నాకు పుదీనా తీసుకొచ్చి ఇచ్చారు. నేను పుదీనాను కూడా చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకు పెట్టుకున్నా. మనం చేతితోటి కాకుండా ఈ విధంగా చూడండి, చాక్ తోటి, చేతితోని కాదు చాక్ తోటి కట్ చేయకుండా మనం చేతితోటి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనం చాక్ తోటి కట్ చేసిందంటే నాకెందుకు నచ్చదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఆ తేడా తెలుస్తుందేమో. నాకైతే తెలుస్తుంది. నేను చేతితో కట్ చేసింది బాగుంటుంది, చాక్తో కట్ చేసింది నాకు ఎందుకు నచ్చదు. నేను ఎప్పుడైనా కొత్తిమీర అయినా పుదీనా అయినా నేను చాలాసార్లు చెప్పాను మీకు, చేతితోనే కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇక్కడేమో చికెన్ని నేను ఒకసారి కడిగేసి అందులో కొంచెం ఉప్పేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఒక 5 మినిట్స్ అంటే మనకి ఇవన్నీ మన ఉల్లిగడ్డలు మిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టేంతలోపు అయితే నీళ్ళల్లో ఉప్పేసుకొని చికెన్ని పక్కన పెడితే కొంచెం సాఫ్ట్గా అవుతుంది అన్నట్టు. ఉడికేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా మనకు సాఫ్ట్గా అనిపిస్తుంది. బాస్మతి రైస్ని అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా నేనైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసేస్తాను. ఇక్కడ మీరు ప్రాసెస్ అనేది చూడండి. నేను ఇక్కడ కరివేపాకు కూడా చూడండి చేతితోనే కట్ చేస్తాను. నేను చాక్ అనేది ఎక్కువ వాడను. ఈ ఒక ఉల్లిపాయలకి పచ్చిమిర్చికి మాత్రము అవి కరివేపాకు కూడా నేను చేతితోనే చించేసి వేస్తాను. ఇక్కడైతే నేనైతే స్టార్ట్ చేసిన వీడియోని ఇంకా చూడండి. ఒక గిన్నె పెద్దది పెట్టుకోవాలి, ఎందుకంటే మనము మందం గిన్నె పెట్టుకోవాలి. కొంచెంసేపు మనం బిర్యానీ లాగా చేస్తున్నాం కాబట్టి, బిర్యానీ లాగా లేదండి మామూలుగా సింపుల్గా చేస్తానండి నేనైతే. చూడండి మీకు కూడా పెద్ద పెద్దగా ప్రాసెస్ ఏముండదు. అందులో వాడేవి కూడా నేను ఎక్కువ స్పెషల్గా ఏమైతే బయట అయితే తీసుకురాలేదు. ఇంట్లో కూడా పెద్ద పని లేకుండానైతే ఈజీగా చేసేసిన. మన ఇంట్లో ఉన్న వాటితో అయితే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద గిన్నె అయితే పెట్టేసుకొని మందపు గిన్నె పెట్టేసుకొని ఆ నెయ్యి అయితే వేసుకున్నా. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నేను ఎప్పుడైనా ఇంట్లో మనం ఇంట్లో వాడుకున్నవే మంచివి అండి, ఇంట్లో తయారు చేసుకునే వాడడమే మంచిది. ఇవి మరాఠీ మొగ్గ చూడండి, నాకు అస్సలు అది చిన్న ఇరగట్లేదు, అందుకే మొత్తం వేసేసిన. ఇంకా నెయ్యి వేసుకొని కొంచెము అలాగే నూనె కూడా పోసేసుకున్నా. తర్వాత అందులో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకులు, బిర్యానీ పువ్వు ఇవన్నీ వేసేసుకొని కొంచెం మంచిగా వేగిన తర్వాత అందులో నేను పుదీనా వేసుకున్నా. పుదీనా వేసుకొని మంచి పుదీనా కూడా మంచిగా ఫ్రై కావాలండి, దాని పచ్చి దాని వాసన అంతా పోవాలి. పుదీనా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకొని తర్వాత దానిలో నేను కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నా. కాడలు కాడలుగా ఉంటుంది కదా కొత్తిమీర, అదైతే వేసేసుకున్నా. కొత్తిమీరను మళ్ళీ చివరిలో కూడా నేను వేస్తాను. మనం తాలింపులో కూడా కొత్తిమీర వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవిను ప్లస్ పచ్చిమిర్చిని రెండు వేసుకోవాలి. ఈ మిగతాది నేను కర్రీలోకి వాడతా. ఇప్పుడైతే నేను బిర్యానీ మనకు అన్న బగారా రైస్ ఉంది కదా, బిర్యానీ రైస్ ఉంది కదా, బాస్మతి రైస్, దానికోసం అయితే ఇది చేస్తున్నా. ఇంక ఇందులోనే నేను చికెన్ని ఉడకబెట్టేస్తాను. ప్రాసెస్ అయితే చివరి వరకు చూడండి. ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్ చూస్తున్నారు కానీ ఛానల్కి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకు వెళ్తే మీ అందరికీ thank you so much చెప్తానండి నేను. ఇంకా ఉల్లిపాయలు అయితే వేగినాయి. మనకు ఉప్పుకు సరిపడా, రుచికి సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇందులోనే బియ్యం వేసుకుంటాం కాబట్టి. అంటే నేను పలావ్ లాగా అయితే చేయట్లేదు. ఫస్ట్ అయితే ఈ తాలింపు అంతా వేసుకున్నాం కదా, ఇందులో చికెన్ వేసి నేనైతే ఉడకబెట్టేస్తాను. చికెన్ ఉడికిన తర్వాత పీసులు అయితే వేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత అందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము మంటను మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మొత్తం మాడిపోయి గంజికైతే అతుక్కుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఖచ్చితంగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనం వెంటనే ఏదో ఒకటి అంటే వేరే చికెన్ కానీ ఇంకా ఏదైనా వేస్తే ఆ పచ్చివాసన పోకుండా అట్లనే ఉంటుంది, కూరంతా అల్లం అల్లం వస్తుంది. అందుకే నూనెలో బాగా వేగాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత నేనైతే అందులో కారం అయితే వేసుకున్నా. ఇందులో కొంచెమే కారం వేసుకున్నా, నేను ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే నేను ఇది పలావ్ కోసం అయితే వాడుతున్నా. అంటే మన బగారా బిర్యానీ రైస్ ఉంది కదా, దానికోసము నేను ఇది వాడుతున్నా. తర్వాత ఇందులో నేను గరం మసాలా, నేను ధనియాల పొడి అయితే రెండు కలిపి మిక్సీ పట్టుకుంటాను. నేను ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేరువేరుగా చేయను, రెండు కలిపి అందులో కొన్ని బియ్యం వేసి నేనైతే మసాలా అయితే తయారు చేసుకుంటాను. ఎప్పుడైనా తయారు చేసినప్పుడు మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ వేగిన తర్వాత నేను అందులో కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసుకున్నాను. ఇంకా ఇందులో కూడా ఉప్పు ఉంటుంది, ఎందుకంటే నేను కడిగి పెట్టుకున్నప్పుడు అందులో నీళ్ళు పోసి ఉప్పు వేసాను కదా, ఆ పీసులు అంతా ఉప్పుని మొత్తం మొత్తం పీల్చుకుంటాయి అన్నట్టు. అట్లా కొంచెం సాఫ్ట్ కూడా అవుతాయి. అలాగే ఆ ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చికెన్లో ఉన్న ఏమైనా వాటర్ అంతా కూడా మనకు బయటకు వెళ్ళిపోతుంది. అట్లా ఉప్పు అయితే వేసుకున్నా. ఇంకా దాన్ని మొత్తం కలిపేసి ఈ చికెన్ అంతా మంచిగా ఉడికేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఈ మధ్య మధ్యన అయితే ఖచ్చితంగా కలపాలి, లేకపోతే కింద మొత్తము అడగంటిపోతుంది, మాడిపోతుంది, ఇంకా టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది, మంచిగా ఉండదు కూడా. మనం అక్కడే ఉండి ఏదైనా ఏ కర్రీ చేసినా, అన్నం వండినా, బిర్యానీలు చేసినా, ఏ పలావులు చేసినా కూడా అయిపోయేంత వరకు మనం పొయ్యి దగ్గరనే ఉండాలి. లేకపోతే మనం కొంచెం రెస్ట్ తీసుకుందామని పక్కకు పోతే మాత్రం ఖచ్చితంగా మాడిపోతుంది. నేనైతే ఏ కర్రీ చేసినా ఏం చేసినా కూడా నేనైతే అయిపోయేంత వరకు అయితే పొయ్యి దగ్గరనే ఉంటా మొత్తం. ఇందులో మనము చికెన్ అయితే మారినేట్ చేయాల్సిన పని ఏం లేదండి, ఈ విధంగా డైరెక్ట్గా చేసుకుని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చికెన్ చూడండి ఒక 50% అయితే ఉడికింది. ఇంకొక 30% ఉడికిన తర్వాత మనము పీసులను అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే నేను రైస్ కోసము నేనైతే గ్లాసులో తీసుకున్న బియ్యము, దాని కొలత ప్రకారమే నేనైతే 3 గ్లాసులు తీసుకున్నా. దానికి నేను 4.5 గ్లాసుల బియ్యం అయితే పోసిన. ఒకవేళ పాత బియ్యం అయితే మనము కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఒక గ్లాసు పాత బియ్యం అయితే కొంచెం వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది, అంటే ఎగ్గుతుంది అది బియ్యం అనేది. అందుకే నేనేం చేసిన 3 గ్లాసుల బియ్యానికి అసలు 4.5 పడతాయి, కానీ నేను 5.5 పోసిన. దానివల్ల బియ్యం అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పుల్లలు పుల్లలుగా ఉడుకుతుంది. ఇంకా ఆ నీళ్ళు పోసిన కదా, ఆ నీళ్ళను మనం పెద్ద మంట పెట్టాలి. అప్పటికే నీళ్ళు పోయకముందు చికెన్ అనేది 50% అనేది ఉడుకుతుంది కదా. ఇంకా నీళ్ళు పోసిన తర్వాత ఈ నీళ్ళల్లో ఒక మిగిలిన 30% అయితే ఉడికేస్తుంది. అంటే మొత్తం చికెన్ని 80% ఉడికిన తర్వాత మనము తీసి బయటకు ఒక గిన్నెలో తీసుకోవాలి. మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొంచెం మసలు పెట్టాలి, ఎందుకంటే ఇందులో నుంచి కూడా నీళ్ళు బయటకు వస్తాయి కదా, దానివల్ల అన్నం అనేది మెత్తగా అవుతుంది. దానికోసము మనం కొంచెం ఒక 5 నిమిషాలు అయితే నీళ్ళని అయితే మరగబెట్టి కరెక్ట్గా మనం బియ్యానికి ఎంత అయితే సరిపోతాయో అంత బియ్యము మనకు గంజిలో ఉన్నాయి అనుకున్నప్పుడు ఇంకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవైతే వేసుకోవచ్చు. ఇక్కడైతే పీసులన్నీ అయితే తీసేయాలి. అందులో ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇందులో పసుపు వేయకూడదు. పసుపు వేస్తే ఏమైంది, మనకు రైస్ అనేది ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇంకా అవసరం లేదండి, మనము నార్మల్గా పలావ్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి, అంటే రైస్ని పలావ్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి అందులో పసుపు అనేది వేయడం అవసరం లేదు. ఇంకా చూడండి మొత్తం అయితే పీసెస్ అనేది తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా దీని అయితే ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మరిగించాలి, ఎందుకంటే కొంచెం వాటర్ అనేది మనకు ఎగిరిపోవాలి. ఇంకా అయిపోయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా బాస్మతి రైస్, నేను వాటిని అయితే వేసి ఇంకా దాన్ని ఒక చిన్న మంట మీద అయితే పెట్టాలి. అందుకే నేను ఏం చేసిన, దీని తర్వాత దాన్ని అటు షిఫ్ట్ చేసిన నేను. ఇంకా బియ్యం అయితే వేసేసుకుంటున్నా. ఇక్కడ బియ్యం వేసేసుకొని అన్నం అంతా మంచిగా పుల్లలు పుల్ల అయ్యేంత వరకు అయితే ఉంచాలి. ఇంకా అది అన్నం అటు ఉడికేలోపు నేనైతే ఇటు సైడు చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా. ఆల్రెడీ మనకు 80% అయితే ఉడికింది కదా, ఇంకా మిగిలిన 20%ను ఉడికించుకోవాలి మనము. దానికోసం అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంటే మామూలుగా కర్రీలాగా చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ మనము వాటర్ వేయకుండా అయితే కర్రీని అయితే చేసుకోవాలి. ఇంకా బియ్యం అయితే కలుపుకోవాలి మధ్యలో ఒకసారి, ఏమైనా ఉప్పు ఏమైనా పడుద్ది అని అనిపిస్తే మీకు ఉప్పు అయితే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, నేను ఇంకా ఏ ఉప్పు మధ్యలో వేయలేదు. ఇంకా నేనైతే గంజినైతే అటు షిఫ్ట్ చేస్తున్నా. దీనిపైన అయితే నేను చికెన్ అయితే ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఇట్లా కడాయిలాగా అయితే పెట్టుకోవాలి. ఇలాంటి ఈ మధ్య స్టీల్ కూడా వాడుతున్నారు. ఇంక నేనైతే నార్మల్గా లైట్గా తీసేసుకున్నాను అండి. ఇంకా స్టీల్ ఒక్కొక్కటి అయితే 2000 రూపాయలు ఉన్నాయి, అవసరం లేదు, నాకైతే చాలా ఉన్నాయి ఇవి. ఇంకా వీటితోటి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి, అందరూ అంటున్నారు ప్రాబ్లం అని, నాకైతే అనిపించలేదు. ఇంకా కడాయిలో నూనె వేసి, నూనె వేడిన తర్వాత ఇంకా బగారా మసాలాలు అన్నీ వేసుకోవాలండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు, బగారా పువ్వు ఇవన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత మనం చికెన్ కర్రీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ పుదీనా, కొత్తిమీర అయితే తాలింపులు అయితే వేసుకున్నా. ఇంకా తర్వాత వీటిని మంచిగా వేయించుకొని దానికి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. మళ్ళీ వీడియోనైతే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా పెడుతున్నా, చూసి ఒక లైక్ ఇస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. రోజు ఇంత కష్టపడ్డందుకు కూడా కొంచెం పర్లేదు అనిపిస్తుంది. ఇంకా ఉల్లిపాయలు వేసేసి మంచిగా వేగించుకోవాలి, బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు వేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఉల్లిపాయలు వేగేంత వరకు అయితే మంచిగా వేయించుకొని తర్వాత అందులో కొంచెం పసుపు, అదేవిధంగా ఇంకోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం అందులో వేసుకున్నాం కాబట్టి. అందులో నేను ఒక చిన్న స్పూన్ మాత్రమే వేసుకున్నా. ఇక్కడైతే నీకు కర్రీకి సరిపడా అయితే వేసుకోవచ్చు నువ్వు. మీరు ఎంత వేసుకుంటే అంత, మీకు కేజీ చికెన్కి ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారో రెగ్యులర్గా చేసుకుంటారు కదా మీరు, అదే విధంగా చేసుకోవాలి. వాటర్ అయితే వేయద్దు, కొంచెం కూడా వాటర్ లేకుండా అయితే ఓన్లీ మనం ఆయిల్లోనే కర్రీని అయితే చేసేయాలి. ఇందులో టమాటాలు కూడా మనం వాడుకోవచ్చు. కొంతమంది అవసరం లేదు అనిపిస్తే మాత్రము అప్పుడు టమాటాలు వేయకుండా చేయాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయలని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. లేకపోతే అల్లం దంచి మామూలుది ఉంటుంది కదా దంచకుండా అట్లా కూడా వేసుకోవచ్చు. లేకపోతే ఉల్లిపాయలను ఓన్లీ మిక్సీ పట్టేసుకొని వేసుకుంటే మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు టమాటాలను మాత్రం గ్రేవీ కోసమే వేసుకుంటున్నాను నేనైతే ఇందులో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే 2 స్పూన్లు అయితే వేసేసుకున్నాను. అందులో ఒక చిన్న స్పూన్ అయితే వేసుకున్నా. ఇక్కడైతే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా అల్లం అంతా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అల్లం వేసిన తర్వాత వెంటనే ఇంకా మనం కర్రీకి సంబంధించింది వేస్తే మాత్రము కూర అంతా అల్లం వాసన వస్తుంది, అసలు తినలేము. అల్లం లేకుండా అయితే కర్రీస్ అయితే ఎప్పుడు చేసుకోకండి, నాన్ వెజ్ కర్రీలు దరిద్రంగా ఉంటాయి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకుంటాను. చాలామంది కొనుక్కొచ్చుకుంటారు, కానీ అందులో ఉప్పు అనేది బాగా ఉంటుంది. మనం కొన్న అల్లంలో ఉప్పు బాగుంటుంది, అవసరం లేదు. మనం ఇంట్లో ఏముందండి, ఒకరోజు ఒక గంట కష్టపడితే మనకి అల్లం పేస్ట్ అయితే తయారైపోతుంది. మ్యాక్సిమం నేను ఇంట్లో నేనే తయారు చేసుకుంటాను అన్నీను. అల్లం పేస్ట్ కానీ లేకపోతే మసాలాలు కానీ కారం కూడా నేను మిర్చి బయట నుంచి ఎండుమిర్చి తీసుకొచ్చుకొని నేను ఇంట్లోనే చేసుకుంటాను. మంచిగా వాటి కాడలన్నీ తీసేసి ఒక 2-3 రోజులు ఎండలో ఎండబెట్టేసి మిర్చి గ్రైండర్కి పట్టిస్తే అయిపోతుంది. మనం సంవత్సరం అంతా మంచిగా ప్రశాంతంగా తినొచ్చు. ఏదైనా ఇంకా పచ్చళ్ళు కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. ఇంకా కారము మా పచ్చడి మాత్రం మా అమ్మనే చేసి ఇచ్చింది ఈసారి అయితే. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము గంజుల నుంచి తీసిన చికెన్ పీసులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఈ దీంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారం నూనె అంతా మనకి ముక్కలకైతే పట్టేలాగైతే కలుపుకోవాలి. కలిపి ఒక 2-3 నిమిషాలు అట్లా వదిలేస్తే మొత్తం ఆ ముక్కలు అనేవి నూనెలో అయితే ఫ్రై అవుతాయి. ఇంకా ఇప్పుడు అంటే ఆనియన్స్ని పేస్ట్ చేసుకొని వేసుకుంటే ఇప్పుడు మనం టమాటాలు వేయాల్సిన పని లేదు. కాబట్టి నేను ఆనియన్స్ని కట్ చేసుకొని వేసిన కాబట్టి నేనైతే ఒక 3 టమాటాలను అయితే వేసేసుకుంటున్నా. ఒకవేళ కావాలనుకుంటే టమాటాలను కూడా మిక్స్ చేసి అయితే వేసుకోవచ్చు. కానీ ఎందుకో నాకు టమాటాలు మిక్స్ చేసుకుంటే పచ్చి పచ్చి ఉంటుందేమో కర్రీ అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడైనా ఇట్లనే చేసుకుంటా. నేను అసలు టమాటాలను మిక్సీ చేసి అయితే దగ్గర ఎప్పుడు మ్యాక్సిమం అయితే ఏ కూర అయితే చేయలేదు. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా చేస్తే చూడాలి. ఒకవేళ నేను ఎప్పుడైనా టమాటాలను మిక్స్ చేసిన కూరలు చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇంకా మనం టమాటాలు వేసిన తర్వాత వాటిని అసలు కలపద్దు. కలపకుండా ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి వదిలేయాలి. ఇంకా మూత నేను అటు పెట్టాలా ఇటు పెట్టాలా అని ఆలోచిస్తున్నా. ఇక్కడ దానిపైన కొంచెం అట్లా బరువులాగా అయితే ఈ గిన్నె అయితే పెట్టేసిన. ఇంకా 5 నిమిషాల తర్వాత నేనైతే చూస్తే నాకు టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయినట్టు కనిపించినాయి. తర్వాత మొత్తం కూరనైతే కలిపేసుకోవాలి. చూస్తే ఇట్లా చూసినా అండి, ఇట్లా చూస్తే నాకు కొంచెం టమాటాలు ఉడికినట్టు అనిపించింది. ఇంకా మళ్ళీ కింద కూడా మాడిపోతుంది కదా, మనం చాలాసేపు అయితే ఒక 5 మినిట్స్ అవుతుంది కలపకుండా ఉండేసరికి అని చెప్పి ఇంకా కింద మాడుద్దని చెప్పేసి ఇంకా టమాటాలు ఆ కూర అంతా కలిపేస్తున్నాను. ఈ విధంగా ఓన్లీ నీళ్ళు మాత్రం అసలు వేయొద్దండి, ఎందుకంటే మనం ఫ్రై పీస్ బిర్యానీ లాగా చేసుకుంటున్నాం కాబట్టి నీళ్ళు అయితే అసలు పోయకుండా కర్రీని అయితే వండుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఫ్రై అయిందో, కొంచెం కూడా వాటర్ లేకుండా మంచిగా ఫ్రై అయితే అయిపోయింది ఇక్కడ చికెను. మీరు ఈ సండే ఏం కర్రీ చేసుకున్నారు మరి, చికెనా మటనా ఫిష్ ఏదో ఒకటి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వదిలేసి మళ్ళీ కొత్తిమీర చల్లేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై కర్రీ ఇది రెడీ అయిపోతుంది. ఇంకా అటు పలావ్ అయితే అయిపోతుంది మనకి.
చూడండి ఎంత బాగుందో. ఇంకా లాస్ట్కు మనము గరం మసాలా, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే చికెన్ కర్రీ కదా, నీసు వాసన వస్తుంది. మన మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే నీసు వాసన అనేది రాదు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇంకా పిల్లలకి ఇష్టం ఉండదు, కొంచెం నిమ్మకాయ కానీ పెరుగు కానీ వాళ్ళకు ఇష్టంగా తినరు. అందుకే నేనైతే నార్మల్గా అయితే చేసేసిన. ఇంక ఈ బిర్యానీ అయితే ఈ సండే రోజు 2 పూటలు అవుతుంది వాళ్ళకి. నేనైతే నాన్ వెజ్ తినను కాబట్టి నేనైతే ఈరోజు మిల్ మేకర్తో పలావ్ చేసుకుందామని అయితే అనుకున్నా. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా చూడండి లాస్ట్కి అయితే నాకు కర్రీ అయితే అయిపోయింది. ఒక్కసారి కలిపేసుకొని మనం దించేసుకుంటే అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే సర్వ్ చేయడమే. ఇంకా పిల్లలకు తినిపించే వీడియో అయితే నేను ముందుగానే యాడ్ చేశాను, వాళ్ళకైతే నచ్చింది. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఏ విధంగా సెట్ అయింది అనేది నాకు చెప్పండి. మళ్ళీ చివరగా నేను కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కొంచెం మిగిలింటే అది కూడా వేసేసి ఇంకా కర్రీలో అయితే కలిపేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలా చూస్తూ అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే నేను గార్నిష్ కూడా చేసేసి చూపించి.